నమస్తే అండి. మనం ఇప్పుడు పిఎంఈ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇది premature ejaculation అంటే శీఘ్రస్ఖలనం అంటాం తెలుగులో. ఈ విధంగా శీఘ్రస్ఖలనం ఎందుకు వస్తుంది, దానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత దానికి తీసుకోవాల్సిన ఆహారం కానివ్వండి, తర్వాత ఎక్సర్సైజ్లు ఇలాంటివి కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ శీఘ్రస్ఖలనం అనేది మనకు చాలా రోజుల తర్వాత, అంటే కొంతమందికి టైం లేకుండా లేదంటే వేరే దేశాలలో ఉండో రాక రాక ఎప్పుడో నెలకు రెండు నెలలకు రావడం వల్ల ఆతృత, మెంటల్ యాంగ్జైటీ అనేది ఉంటుంది. ఆ యాంగ్జైటీ కంట్రోల్ చేసుకోలేకపోవడం వల్ల premature ejaculation వస్తుంటుంది. ఒక సిస్టమేటిక్గా ఒక ప్లాన్గా ఉండి ఆతృత కంట్రోల్ చేసుకోవాలంటే ముందు ఫిజికల్ స్టెమినా ఉండాలి. అప్పుడు నర్వస్ సిస్టమ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. అప్పుడు మీరు చెప్పిన విధంగా ఉంటుంది. అట్లా ఎప్పుడైతే పర్ఫెక్ట్గా ఉండదో స్టెమినా అనేది, ఆతృత ఎక్కువైపోతుంది, యాంగ్జైటీ ఉంటుంది. యాంగ్జైటీ వల్ల పిఎంఈ ప్రాబ్లం వస్తుంటుంది. దీనికి నర్వస్ సిస్టమ్ వీక్నెస్ కూడా ఒకందుకు చెప్పుకోవచ్చు. దీని అన్నిటికి కూడా కారణం మళ్ళీ తిరిగి మనకు హార్మోన్స్ లెవెల్ కరెక్ట్గా ఉండాలి. తర్వాత వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ ఇవన్నీ కంట్రోల్ చేయడం వల్ల మీకు ఈ పిఎంఈ ప్రాబ్లం చేయొచ్చు. కొన్ని ఎక్సర్సైజ్లు ఉంటాయి, బెల్ ఎక్సర్సైజ్ కానీ సిట్అవుట్స్ కానీ ఇలాంటివి చేయడం వల్ల నర్వస్ సిస్టమ్ కొంచెం స్ట్రెంగ్త్ వస్తుంది. ఆ స్ట్రెంగ్త్ రావడం వల్ల మనకు యాంగ్జైటీ కంట్రోల్ ఉంటుంది. ప్లస్ ఏ ప్రోస్టేట్ కానివ్వండి, తర్వాత హార్మోన్స్ రిలీజింగ్ అనేది కండరాలు పట్టుతూ ఉన్నప్పుడు మీకు పిఎంఈ అనేది కంట్రోల్లోకి వస్తుంది. ఈ పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ అని ఉంటాయి కొన్ని, కెలాగ్ ఎక్సర్సైజ్ అంటారు దాన్ని. అవి చేయడం వల్ల కూడా స్ట్రెంగ్త్ వస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు మెంటల్గా ఒక స్టెబిలిటీ ఏర్పాటు చేసుకోవాలి. అంటే టెన్షన్ పడకుండా, యాంగ్జైటీ పడకుండా ఉండడం వల్ల ఇది చేయొచ్చు. తర్వాత ఇది ఇంప్రూవ్మెంట్ ఎట్లా రావాలంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా కెగల్ ఎక్సర్సైజ్, సిట్అవుట్స్ కానివ్వండి, తర్వాత చిన్న చిన్న ఎక్సర్సైజ్లు, యోగా ఇట్లాంటివి చేయడం వల్ల కొంత బాడీ అనేది కంట్రోల్లోకి వస్తుంది. ఇంకా దానికి సరిపోయినట్లుగా నిద్ర ఉండాలి. తర్వాత టెస్టోస్టెరాన్ హార్మోన్ లెవెల్స్ పెంచుకోవాలి. ఒకవేళ తక్కువగా ఉంటే అది కూడా మనకు చాలా ఉపయోగపడుతుంది. అది ఎట్లా పెరగాలి అంటే మనం తీసుకున్న ఆహారంలో నైట్రిక్ ఆక్సైడ్ చాలా ఇంపార్టెంట్. దీనికి ఆక్సిజన్ తీసుకుపోతుంది, నర్వస్ సిస్టమ్కు ఉత్సాహాన్ని ఇవ్వడానికి కూడా అది ఉపయోగపడుతుంది మనకు. ఇది ఎటువంటి ఫుడ్లో ఉంటుందంటే ఎక్కువ ఆకుకూరలు, B12 vitamin, తర్వాత బీట్రూట్, తర్వాత గార్లిక్, ఇవన్నీ కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంటాయి. దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది ఏ విధంగా తీసుకోవాలనేది. మనం దాంట్లో నెక్స్ట్ మీకు టిప్స్ చెప్పేటప్పుడు ఇది చెప్పడం జరుగుతుంది. టిప్లో ఇది కూడా ఒక భాగం. సో ఈ ముందుగా మనం ఏం తీసుకోవాలంటే మంచి డైట్, అంటే ప్రోటీన్స్ బాగుండాలి, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండాలి, విటమిన్స్ సరిపోయినన్ని ఉండాలి. అంటే చాలామంది అన్నం తినేటప్పుడు కొంచెం కర్రీ తింటారు. అట్లా కాకుండా 40% కర్రీ, 60% రైస్, ఆ విధంగా ప్రొఫెషనల్గా తినడం వల్ల మనకు కావాల్సిన విటమిన్స్ అన్నీ వస్తుంటాయి. దాంట్లో పప్పు కానివ్వండి, తర్వాత క్యారెట్, పాలకూర, మెంతికూర, మునక్కాడలు మెయిన్ ఇంపార్టెంట్. మునక్కాడలు కావచ్చు, లేదా మునగాకు దొరికితే రొట్టెలో కానీ ఇలాంటి వాటిల్లో తినడం, ఫ్రై చేసుకొని తినవచ్చు.
ఇలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల మనకు బాడీ హెల్త్ బాగుంటుంది, ఫ్రీ మోషన్ అయిపోతుంది, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో మునక్కాడలు దొరికితే ఖచ్చితంగా యూజ్ చేసుకోండి, కొంచెం బెటర్మెంట్ అనేది ఇంప్రూవ్మెంట్ ఖచ్చితంగా వస్తుంది మీకు. ఇది పిఎంఈ లక్షణాలు. ఈ టెస్టోస్టిరాన్ ఎట్లా డెవలప్ చేసుకోవాలని కూడా చెప్పినాం. ఈసారి ఇంకా షార్ట్ టిప్స్లో మనం దాన్ని కూడా డిస్కస్ చేద్దాం. మనం హోమియోపతిలో మనకి పిఎంఈకి ఏమున్నాయంటే మంచిగా యాగ్నస్ కాస్టస్ చెప్పుకోవచ్చు. తర్వాత వచ్చేసి లైకోపోడియం, యాసిడ్ ఫాస్, ఒకవేళ డయాబెటిక్ ఉంటే అది కూడా మీకు హెల్ప్ అవుతుంది. ఇంకా మెంటల్ యాంగ్జైటీ ఏమైనా ఉంటే మీకు రస్టాక్స్ కానివ్వండి, తర్వాత బఫో, ఇలాంటివి కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంటాయి. తర్వాత అనకార్డియం, ఇవన్నీ దీనికి ఉపయోగపడే మందులు. ఇవన్నీ కూడా మంచి ఎక్స్పీరియన్స్ డాక్టర్ మాత్రమే ఇవ్వాలి. మీకే మీరు షాప్లో కొనుక్కొని యూజ్ చేయకూడదు. అంటే ఏ మందు ఎట్లా ఇవ్వాలా, ఎప్పుడు ఇవ్వాలనేది అనుభవం పైన వస్తుంది. మినిమం 20 to 30 years experience ఉన్న వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది. సో సైడ్ ఎఫెక్ట్స్ లేవు కదా అని మీకే మీరు సొంత ప్రయోగం చేయకూడదు ఎప్పుడు, అది గుర్తుపెట్టుకోవాలి మీరు. అంటే ఒకదానికి ఇస్తే ఇంకో ప్రాబ్లం వస్తుంటుంది. మీ కాన్స్టిట్యూషన్, మీ మానసిక స్థితి, శారీరక స్థితి ఇవన్నీ చూసి, మీ అలవాట్లు ఇవన్నీ చూసి మీకు మందులు ఇవ్వడం జరిగింది హోమియోపతిలో. సో ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మీకు ఐడియా కోసం మాత్రమే ఈ మందుల పేర్లు చెప్పడం జరిగింది, ఇలా ఉంటాయని చెప్పడానికి. నమస్తే.